దేవుడు ఎలీషా ద్వారా ఆ స్త్రీకి తెలియజేశాడు, 7 సంవత్సరాల కరువు ఎప్పుడు వచ్చిద్దమ్మా, మీరు లేచి మీరు ఎక్కడ ఉండటం మీకు అనుకూలము, ఆ ప్రాంతానికి మీరు మీ ఇంటి వారిని వెళ్ళి వాసం చేయమన్నప్పుడు వారు వెళ్ళి ఫిలిష్తీ దేశం వెళ్ళి అక్కడ వారు 7 సంవత్సరాలు ఉండటం జరిగింది. ఎలీషా గారు చెప్పిన వెంటనే ఈ స్త్రీ వెళ్ళింది. అందుకని యాకోబు పత్రికలో మాట ఉంది ఏంటయ్యా అంటే, మీరు ఈ సంగతి ఎరుగుదురు కనుక ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడినవాడును, మాటలాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడును ఉండవలెను. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని. మనం ఏం చేయాలంటే వినుటకు వేగిరపడాలి. ఏం చేయాలి? తొందరపడాలి. తొందర తొందరగా దేవుని మాటలు వినాలి. సమరయ స్త్రీ చెప్పినప్పుడు ఆ ప్రాంతం వారందరూ యేసు ప్రభు వారి వద్దకు వచ్చారు, ఆయన మాటలు విందామని. వచ్చినప్పుడు ఆయన ఎప్పుడైతే మాట్లాడటం మొదలుపెట్టారో వాళ్ళు అంటున్నారు, ఇదిగో నిన్ను బట్టి కాకుండా నీ మాటను బట్టి కాకుండా ఈయన మాటలు విని మేము నమ్ముతున్నాం, ఈయన మెస్సయ్య అని. కాబట్టి వినుట వలన విశ్వాసము కలిగిద్ది. విశ్వాసం ద్వారానే మనకి ఏ ఆశీర్వాదమైనా. కానీ దేవుని మాటలు వినాలంటే అంతమందికి ఎన్ని విధాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు చాలామంది. దేవుని మాట వినాలి, దేవుడు ఏం చెప్తున్నాడో వినాలి. తోచ తప్పక ఆయన చెప్పింది చేసినప్పుడు మనకు దీవెన, మనకు దీవెన. సౌలు ప్రియమైన బిడ్డలారా, దేవుడు చెప్పిన మార్గానే వెళ్ళాడు. దేవుడు చెప్పినట్లుగానే వారితో యుద్ధం చేశాడు, అందరిని నాశనం చేశాడు. కానీ దేవుడు చెప్పంది ఒకటి చేశాడు. ఏంటంటే ఆ ప్రాంతంలో బాగా బలిసిన గొప్ప ఎద్దులను, పశువులను సౌలు ఏం చేశాడు? తీసుకొని వచ్చాడు. దేవుడు చెప్పాలా తీసుకున్నాం, అవి శపింపబడినవని దేవుడు చెప్పాడు. కానీ సౌలు ఏం చేశాడు? వాటిని తీసుకుని వచ్చాడు. ప్రభువారు సౌలుని ఏం చేస్తాడు? తిరస్కరిస్తాడు. ఏం చేస్తాడమ్మా? సౌలు తిరస్కరిస్తాడు. ఎందుకంటే దేవుని మాట వినడం శ్రేష్టం, కానీ దేవునికి ఇవ్వాలని, దేవుని చేయాలని చేయాలి. ఎప్పుడంటే దేవుని నుండి ఏది కోరుతున్నాడో అది చేసిన తర్వాత చేయాలి. దేవుడు చెప్పింది వదిలేసి మనము కతిమైన చేస్తామంటే దేవునికి ఇష్టమా చెప్పండి? ప్రభువా, నాకు వాక్యం వినటానికి టైం లేదు నాయన, అందుకని దశంభాగం మాత్రం ఇచ్చి పంపిస్తున్నానయ్యా, తీసుకో ప్రభువా. మా పాదిరి గారికి దశంభాగం ఇచ్చిరాపు, నాకు కుదరదులే అని పనులు చాలామంది అలాంటి వాళ్ళు లేరంటారా? వాక్యం పట్ల ఆసక్తి ఉండదు చాలామందికి. చాలామంది కోటాలు పెట్టుకుంటారు. కోటాలు పెట్టుకొని ప్రయోజనం బిడ్డారా, అక్కడేం పలా వాసన చికెన్ వాసన గుప్పు గుప్పును కొడతా ఉండిద్ది. ఏందయ్యా సభ ఎన్నిటి దాకయ్యా, టైం అవుతుంది ఇక్కడ అని గోల్ చేస్తారు. ఎవరు? మందు బాబులు. ఎవరు? మందు బాబులు. వాక్యం విలువ తెలియని వాళ్ళు, వాక్యం పట్ల ఆసక్తి తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే ప్రయోజనం బిడ్డారా, ఒక్క అరగంట వాక్యం చెప్పినా ఓర్చుకోలేని తత్వం. ముగించండి, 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 గోల గోల. ఆలోచించండి ప్రజలు బిడ్డలారా, వాక్యం వినలేని మనస్తత్వం. ఎందుకంటే ఈ రోజుల్లో ఇంకా ఎక్కువ దురద చెవులు గలవారంట. ఏ చెవులు గలవారమ్మా? దురద చెవులు గలవారు. వీళ్ళు ఏం చేస్తారు? చూడండి, తిమోతి రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయము. తిమోతి రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం. ఇక్కడ మనం చదువుకుందాం ఈ వాక్యం.
ఎందుకనగా జనులు హితబోధను
ఎందుకనగా జనులు హితబోధను అనగా ఆరోగ్యకరమైన వాక్యాన్ని సహింపక
సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకొని సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపు తిరుగు కాలము వచ్చును.
అది చాలు. అంత్య దినాల్లో పౌలు భక్తుని యొక్క శిష్యుడు తిమోతికి పౌలు భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు, జనులంట హితబోధను సహించరంట. అంటే వాక్యం ఉన్నది ఉన్నట్టుగా చెప్తే సహించలేరు, ఆరోగ్యకరమైన వాక్యాన్ని సహించలేరు. కనుక వాళ్ళు ఏం చేస్తారు? దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలను అనుకూలమైన, ఏటికి అనుకూలమైనమ్మా? స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకొని వారు ఏదైతే ఆశపడుతూ ఉన్నారో అక్కడ అన్నారు, పాస్టర్ గారు మరి అంతకుముందు నేను వడ్డీ వ్యాపారం చేసేవాడిని అయ్యా, 25 రూపాయలు వడ్డీకి ఇస్తాను, ఇప్పుడైతే కొంచెం ప్రార్థనకు వచ్చాను, బాక్యం తీసుకున్నాను, 10 రూపాయలకు మాత్రమే ఇస్తున్నానయ్యా, రైటే కదయ్యా అంటే పాస్టర్ గారు ఏం చెప్పాలా? ఏం చెప్పాలా? ఆయన ఏం గట్టిగా చెబితేనే మనోడు ఉండడు, ఉండే కొద్దీ మాట్లాడలే అని కొంచెం లూజుగా చెప్పాడు. ఈడు పోయి 10 మంది చెబుతాడు ఇవ్వచ్చంట అని పాస్టర్ గారు చెప్పారని. ఏం చేయాలో పాస్టర్ గారికి అర్థం కావట్లా. గట్టిగా చెప్పానా మానుకున్నాడు అనుకో, దేవుడు ఆయన ఏమన్నా అంటాడేమో, అదో బాధ. సరే పుసిక్కినా 10 రూపాయలకి ఎత్తనా సరే ఇచ్చుకోయ్యా అన్నాడు అనుకో, ఈడు పోయి ఈడు ఒకడెత్తాడా, ఈడు పోయి ఏం చేస్తాడు? అరే మా పాస్టర్ గారు చెప్పాడు ఆయన 10 రూపాయలు వడ్డీ ఏమన్నాడు ఇచ్చేయండి రా అంటారు. ఇక ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? పలానా పాస్టర్ గారు.
ఏందిరా అంటే ఆడికి ఒక దురాశ ఉంది, కష్టపడి సంపాదించుకోవడం కాదు. వడ్డీలకి ఇచ్చి 10లకి 20లకు 30లకు వడ్డీలకి ఇచ్చి బతికేవాళ్ళు ఈ రోజుల్లో అనేకులు. కానీ వారికి ఈ వాక్యము నచ్చదు. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళకి అనుకూలంగా ఒక బోధకుడిని పెట్టుకుంటారు. ఎవరిని? ఒక సేవకుడిని పెట్టుకుంటారు. ఈ సేవకుడు ఏం చెప్పాలా? వడ్డీలకి ఇవ్వచ్చు, మరి ఎక్కువగా ఇవ్వమాకండి, ఏదో తాగొచ్చు, మరి ఎక్కువ తాగమాకండి, మందిరం తాగమాకండి, అబ్బాయి ఎవరికైనా కోపం ఉండేది, గొడవలకు వెళ్తారు, ఎక్కువ కొట్టుకోమాకండి, ఇలాంటి బోధలు చెప్పలేకూడదు. అనుకూలమైన బోధకులను ఏర్పాటు చేసుకుని తినాలి. గట్టిగా చెప్పాడా పాస్టర్ గారు అయిపోయాడు పాపం. ఈడే 10 మంది చెబుతాడు, ఆ పాస్టర్ గారు ఏం తెలుసు వాక్యం ఆయనకే, ఆయనకి ఏం తెలుసు అంట? కాదు, ఏదో భూమి మీద ఏదో అందరూ నీతిమంతులుగా బతుకుతున్నట్టు వడ్డీ కూడదు, అబద్ధాలు ఆడకూడదు, బూతులు తిట్టకూడదు అంటాడు. ఏది ఏ కాడికే పాస్టర్ గారు? ఎవడు అంత నీతికి బతికోవాడా? అరే పారి పారి ఈ పాస్టర్ గారు దగ్గరకు పో, చక్కగా పాటలు పాడతాడు, చక్కగా వాక్యం చెబుతాడా? నొప్పి తగలదు నీకు పాస్టర్ గారు వాక్యం చెబితే పా. ఈ అంత్య దినాలు పిచ్చి గుంపు ఎక్కువైపోయారు. ఆరోగ్యకరమైన బోధ వీళ్లకు అసహ్యం. ఎందుకురా నాయన అంటే వీరు దురాశలతో నింపబడి ఉన్నారు. దేని చేత? దురాశలతో నింపబడి ఉన్నారు. ఈ భూమి మీద సుఖభోగాలతో బ్రతకాలి, ఈ భూమి మీద ఒకటికంటే గొప్పగా బ్రతకాలి, ఈ భూమి మీద ఎట్ట సంపాదించామనేది కాదు, డబ్బు ఉందా లేదా, నువ్వు ఎట్ట సంపాదిస్తే దొంగతనం చేయి, వడ్డీలకి ఇయ్యి, లేదంటే ఎలాగైనా బతికేసేయి, కానీ నీ దగ్గర డబ్బు ఉంటేనే ఈ లోకంలో గొప్పగా చూసేది. అంతేగాని దేవుడా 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 ప్రార్థన చేసుకుంటే ఎవడు నేను లెక్క చేసేదే? అయ్యో పాస్టర్ గారు ఇన్ని నీతి మాటలు చెప్పావు, మీ సేవకుల మధ్య తేడాలు లేవంటారా? మీ సేవకులు ఒకడు కారు వేసుకొని వస్తాడు, ఒకడు నడుచుకుంటా వస్తే ఆ కారులో వచ్చే పాస్టర్ గారే ఈ నడుచుకుని వచ్చే పాస్టర్ గారు వైపు తొంగి కూడా చూడ, మీకు తెలుసో లేదో, డబ్బుకి అంత పవర్ ఉంది అంటాడు తాగుబోతు. క్షమించండి, ఇలాంటివి అనేవాళ్ళు ఉన్నారండి. వాస్తవమే ఉండొచ్చు, కానీ ఇహలోకములో నీతిగా బతికేటప్పుడు పొందలేని అంతస్తు పరలోకములో అంతకు రెట్టింపు ఆశీర్వాదకరమైన దేవుని నివాసాలు దేవుడు నీ కోసం సిద్ధం చేశారు. అంతేకాదు, నీవు ఏదైతే పొందలేదని నీతిగా నిలబడినందుకు నాయనా నాకేంటయ్యా ఈ గతి, ఈ బలహీనతలు, ఈ సమస్యలేంది, నాకు ఈ గొడవలేంది, నాకంటే అన్యాయంగా బ్రతికేవాడు, అక్రమంగా బ్రతికేవాడు, నేనేది నీతిగా ఉన్నా కానీ అలా బతికేవాళ్ళు ఈ విధంగా సుఖంగా ఉన్నారని నువ్వు బాధపడవచ్చునేమో. కానీ నీవు నీ ఆశీర్వాదాన్ని నీ బిడ్డలకు నువ్వు పోగు చేస్తావు. ఎవరికండి? నీ బిడ్డలకు పోగు చేస్తావు. గుర్తుపెట్టుకో. హన్నమ్మ కార్చిన కన్నీరంతా ఆ అభిషేకం ఎవరి మీదకి వచ్చింది?
అది అన్నమ్మకి ఎన్నో అవమానాలు, ఎన్నో సమస్యలు ఎదురొచ్చినా ఎదుటోడికి సమస్య, ఈమెకి సమస్య. మాట చెప్పినా ఈమెకి సమస్య, ఎదురోడికి సమస్య. నీకే గతి లేదే, నాకేం చెబుతున్నావు నువ్వు, ముందు నీ సంగతి చూసుకో అంటారు ఏదైనా చెబితే. కానీ ఒక టైం ఉంది, దేవుడు ఒక టైం పెడతాడు అందరికీ. ఆ టైం దాకా మనం ఏం చేయాలంటే, పేతురు భక్తుడు అంటాడు, ఆయన చేతి క్రింద అణిగి మణిగి మనం ఉండాలి. ఆయన తగిన సమయమందు నిన్ను హెచ్చించులాగునా నువ్వేం చేయాలంటే ఆయన చేతి క్రింద అణిగి మణిగి ఉండటం నేర్చుకుందాం. కాబట్టి దేవుని మాట ఎంతో శ్రేష్టమైనది. ఆ మాట కొరకు నువ్వు నిలబడే క్రమంలో నీకు అనేక సమస్యలు, అనేక ఇబ్బందులు రావచ్చు. కానీ ఆ మాటకు లోబడితే ఆశీర్వాదమే వేరు, ఆశీర్వాదమే వేరండి. ఈమె తన ఇంటిని వదులుకోవాలి, తన పొలాన్ని వదులుకోవాలి, తన అంతస్తు, తనకున్నటువంటి ఆస్తిని వదులుకోవాలి, మొత్తం వదులుకొని పెట్టేబేడ సర్దుకొని వేరే ప్రాంతం వెళ్ళాలంటే ఎవరికైనా కాస్త ఇబ్బందిగా ఉండితే ఉండదండి. ఏమండి, నీ ఇంటిని వదిలేసి, అసహవాసాన్ని వదిలేసి ఏదో ప్రాంతంలో కొత్తగా ఉండాలంటే. అయినా సరే దైవజనుడి మాట సత్యం అని తల్లి నమ్మింది కనుక వెళ్ళుటకు సిద్ధపడింది. దేవుని మాట వినాలి ఆ విధంగా.